Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను నా రొటీన్ వర్క్లో కొన్ని వర్క్స్ నేనైతే చేసుకున్నాను. అవి ఏమేమి చేసుకున్నాను అనేది ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. ఇంట్లో గరం మసాలా అయిపోయి ఉండే, దానికోసం నేను అన్ని రా మసాలాలన్నింటినీ కూడా వేయించుకొని ఇలా మసాలాని మిక్స్ చేసుకున్నాను. ఈ పౌడర్ అంతా కూడా మనం మామూలుగా యూస్ చేసే పోపు డబ్బా ఉంటుంది కదా, అందులో అయితే ఫిల్ చేసి పెట్టుకున్నాను. రోజు మార్నింగ్ లేవగానే అనుకుంటాను ఈరోజు ఖచ్చితంగా దోశ కోసం బియ్యం అవి నానబెట్టాలని, కానీ రోజు మర్చిపోతున్నా. సో ఇక ఇట్లా కాదనేసి నైట్ గుర్తుకొచ్చింది, నైటే నానబెట్టాను బియ్యం అవంతా కూడా దోశ కోసం నానబెట్టుకొని మార్నింగ్ అంతా వర్క్ అయిపోయిన తర్వాత పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే దోశ పిండి కోసం ఈ బ్యాటర్ అయితే మిక్స్ పట్టుకుంటున్నాను. ఇలా దోశ పిండిని మనం స్టోర్ చేసుకోవడానికి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఇలాంటి స్టీల్ గిన్నెలు ఉన్నా ఓకే, అంటే ఈ సైజులో స్టీల్ గిన్నెలు ఉన్నా ఓకే. కాకపోతే నేను వీటి ప్లేస్లో ఈ ప్లాస్టిక్ డబ్బాలను అయితే తీసుకున్నాను. సో ఈ డబ్బాలలో చాలా పడుతుంది. ఇవి నాకు త్రీ వచ్చాయి హండ్రెడ్కి. చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా అది. నేను ఇంకా ఈ డబ్బాలో మొత్తం దోశ బ్యాటర్ వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. అంటే వెమ్మటే ఏం స్టోర్ చేసుకోలేదు, మళ్ళీ ఈరోజు మార్నింగ్ మిక్స్ పట్టా కాబట్టి ఈవినింగ్ స్టోర్ చేసుకొని మళ్ళీ రేపు పొద్దున మార్నింగ్ దోశలు వేసుకున్నాను. అలాగే నైట్ కూడా దోశలు వేసుకొని తిన్నాము. పాప స్కూల్ నుంచి రాగానే అలా ఒక దోశ వేసి ఇచ్చి కొన్ని పాలు తాగిందంటే మళ్ళీ డిన్నర్ వరకు కూడా తను ఆడుకుంటుంది. మధ్యాహ్నం స్కూల్లో తింటారో తినరో మనకు తెలియదు కదా, లంచ్ అయితే పెట్టిస్తాం కానీ తిన్నారా తినలేదా అనేది చిన్నపిల్లలు కరెక్ట్గా చెప్పరు, తిన్నా అంటారు తినలేదు అంటారు.
ఐడియా చెప్తే ఎంతసేపు వరకు మా పోరగాళ్ళు ఆడనే ఉండరు.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసిన వీడియో అండి.
చాకీ, ఓ చాకీ, ఏం తింటున్నావు? ఏం తింటున్నావురా?
ఆ, సరే.
బిస్కెటా? బిక్కీ. సిమి లే, లేట్ అవుతుంది లే సిమి.
లే బేటా సిమి, లేనన్నా లే, స్కూల్ పోవా? ఆ? పోవా? లే డాడీ లే, చాక్లెట్ చాయ్ తాగుతుండు.
ఏం కావాలి నీకు? దాని మీద కూర్చుంటుందట ఇలాగా.
ఏ, దాని మీద కూర్చుంటారా?
వెనకకు పోతుంది, నువ్వు కింద పడతావు. చాకి హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు నాన్న. Hi fi hi fi hi fi hi fi hi fi.
దోశ పిండి మిక్స్ పట్టుకున్న వెంటనే పల్లీలు కూడా వేయించుకున్నాను చట్నీ కోసము. అయితే ముందు రోజే మనం చట్నీ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి అనుకున్నాను. కాకపోతే ఎందుకులే ఒక ఫైవ్ మినిట్స్ కోసము ముందే ఫ్రిడ్జ్లో పెడితే అంత టేస్ట్ ఉండదనేసి ఇంకా పల్లీలు వేయించుకొని అలా పక్కన పెట్టిన. తెల్లారు లేసే వరకు అన్నీ చీమలు పట్టినాయి. ఇంక ఇక్కడ నేను మా ఆయన ఇద్దరం కలిసి చీమలన్నింటినీ కూడా తీసేసి పొట్టంతా తీసుకొని ఇలా సపరేట్ చేసుకున్నాను. ఇంకా పాల మీద మీగడ సడన్గా పాలు పొంగి అది బయట పడిపోతుంది. వెంటనే నేను ఏం చేయాలో అర్థం కాక తీసి ఒక ప్లేట్లో వేసాను. ఇంకా అది స్టవ్ మీద పడిపోయి అంతా ఖరాబ్ అయిపోతుంది కదా, స్టవ్ కడగాలి, వేస్ట్ అవుతుంది. అలాగే ఆ మీగడ తీసి పక్క నుంచి దాన్ని నెయ్యి కూడా చేస్తూ ఉంటాను. సో తీసి అయితే ప్లేట్లో వేసాను. ఇంకా మార్నింగ్ లేచి టీ తాగిన తర్వాత ఇట్లా నేను చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను దోశలోనికి. కరివేపాకుని ఇలా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో మనం స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజులైతే మనము స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చు, అసలు పాడవదు, వాడిపోదు, బాగుంటుంది. ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా తర్వాత నెక్స్ట్ పని ఏముందనేసి తింటావా అంటే మా హస్బెండ్ని ఇప్పుడే వద్దు నాకు కొంచెం టైం, ఇప్పుడే టీ తాగినాం కదా అన్నాడు. సో ఆలోపు ఏం చేయాలనేసి ఆ బట్టలన్నీ కూడా వాష్ మిషన్లో వేసేసాను. ఇంకా ఇల్లు అయితే ఊడ్చుతున్నాను. ఈలోగా కొంచెం టైం అయిద్ది. ఆ తర్వాత దోశలు వేయాలి అనుకున్నాను. ఇంకా వీళ్ళిద్దరు స్నానానికి వెళ్ళారు. పాపకైతే స్నానం అయిపోయింది. నేను మొత్తం బయట గల్లీ కూడా ఊడ్చేసి వచ్చాను. ఆ తర్వాత ఇంకా దోశలు అయితే వేసి ఇచ్చాను. దోశలు వేసిన తర్వాత తినేసి ఇంకా పాపని తీసుకొని స్కూల్కి వెళ్ళిపోయి తన వరకు తను వెళ్ళిపోతాడు. ఆ తర్వాత నెక్స్ట్ నేను లంచ్ అది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను.
ఒకటి ఒకటి నాన్న, ఒకటి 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 తీసుకున్నాను. కాలేంది చిన్నపిల్లను అంతేనా? సరే సరే, దామ తొందర. సరే.
స్టాప్ చేయి, స్టాప్ తీసే.
ఉంటే ఒక దగ్గర కొంచెం కటింగ్ ఉంది, ఉంటే ఒక దగ్గర కటింగ్ ఉంది, డ్రెస్ ఏమైనా తెచ్చుకుంటా వేరే అంటున్నా, చెప్పలే అంటూ.
బస్ ఆపు.
ఇక్కడ రా.
ఇక ఫైనల్గా మా దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. పిల్లలు ఇద్దరు, మా చిన్న పాప కొంచెం కొంచెం ఇస్తే తనందరూ తను తింటూ ఉంది. కాకపోతే ఇక్కడ మా హస్బెండ్ దోశ ప్లేట్ అట్లా ముందు పెట్టి ఏం చేస్తారా అనేసి వీడియో తీసినాడు. ఆ తర్వాత వీళ్ళిద్దరికి తినిపించి తను తిన్నాడు. ఆ తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత పాపను తీసుకెళ్ళిండు స్కూల్లో దించి రావడానికి. ఆ నెక్స్ట్ నేను మళ్ళీ నా కోసం నేను దోశలు వేసుకొని మళ్ళీ ఒక మూడు దోశలు వేసుకొని తినేసాను. ఇట్లా మా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. నా వీడియోస్ మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. మీకు ఎలాంటి కంటెంట్ కావాలి ఏదైనా ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. నా వీడియో మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.